హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరు? అయ్యో మూడు నెలల నుంచి, మూడు నెలలు నాలుగు నెలల నుంచి అమాస అమాసకి ఏదో ఒకటి ఆగమై రొమ్ము వాపు వచ్చి అన్నీ మూడు ఆవులు ఖరాబ్ అయిపోయినాయి. ఆవులు మూడు ఆవులు వాపు వచ్చి ఖరాబ్ అయినాయి, అస్సలు కొనుక్కోలే. ఈసారి దీనైతే కొనుక్కొచ్చుకున్నా. దీనికి మస్తు పైసలు అయినాయి. ఇక్కడ చూపెట్టామా ముఖము బంగారు తల్లి, ఇక్కడ చూపెట్టు, ఇక్కడ జరు జరు హడ హడ జరు, ఇక్కడ చూపెట్టు ముఖం. ఇగో మా బోడ తల్లిని తెచ్చుకున్న బంగారు తల్లిని, మంచిగానే ఉంది. ఇంకా చూడాలి నా అప్పు తెంపుతుందా ఏమంటుందో. ఇగో దేవుని దండ తెచ్చేసిన. ఏం చేయాలి, నేను పూజలు చేస్తున్నా ఏదో ఒకటి అవుతుంది, నా పూజలే బలిస్తలేవు. దేవుని దయ పాలు మంచిగా ఇస్తుంది కానీ గిరాకీ తక్కువ ఉంది. ఇక ఎట్లనో దినం నడుస్తుంది. ఇగో దీని బిడ్డే ఒకటిదానా చూడు, బిడ్డే కాదు దాని కొడుకు. ఓకే నా దండ నాకు ఇచ్చేసి నేను వేసుకుంటా, నువ్వు మళ్ళీ తినేస్తావు. అమ్మా అమ్మో అమ్మవారి దండ. ఇంకోటి ఈరోజు నాకు సంతోషమైన రోజు, చాలా మంచి రోజు, ఎవ్వరికి చెప్పను. Bye friends. Hi చెప్పమ్మా అందరికీ, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అందరికీ. చెప్పదంట.